హలో ఫ్రెండ్స్, చద్దన్నం తినడం వల్ల ఏమేమి ఉపయోగాలు, ఏమేమి విటమిన్స్ వస్తాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందు రోజు ఈవినింగే అన్నము వండేసుకొని చల్లారిన తర్వాత కుండలో వేసేసుకోండి. కాచి చల్లార్చిన పాలు వేసేసుకొని కొద్దిగా పెరుగు వేసేసి మంచిగా కలిపేసి ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకొని మూత పెట్టేసుకోండి. ఈ చద్దన్నం తింటే శరీరం చాలా తేలిక పడుతుందండి. శరీరానికి కావలసిన బ్యాక్టీరియా కూడా లభిస్తుంది. బాడీ హీట్ను తగ్గిస్తుంది. తరచూ తినడం వల్ల బీపీ కూడా కంట్రోల్లో ఉంటుంది. అంతేకాదండి, ఇది తింటూ ఉంటే బీ సిక్స్ బీ ట్వెల్వ్ అని విటమిన్స్ కూడా వస్తాయండి. ఇగో చూడండి, మార్నింగ్కి ఇలా రెడీ అయిపోయింది. ఇలా గట్టిగా ఉంటుంది కదండి, బాగా అంటే పెరుగులాగా పేరిపోతుంది కాబట్టి అన్నం అంతా టైట్గా అయిపోతుంది. దాన్ని ఒక బౌల్లో తీసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని, ఇంకా గట్టిగా ఉంటే ఇదిగో నేను చూపించిన విధంగా కొంచెం పెరుగు కూడా వేసుకొని సాల్ట్ లేకుండా తింటే నేను చెప్పిన bacteria B six B twelve అన్నీ కూడా వస్తాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.